Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి గురువారం నాడు వ్లాగ్ అనమాట, అంటే థర్స్డే వ్లాగ్. మార్నింగ్ వచ్చేసి మా అమ్మగారు టిఫిన్ అయితే పుల్లట్లు వేస్తున్నారు. పుల్లట్లు అంటే మా అందరికీ కూడా చాలా ఇష్టము. కడుపుతో ఉన్నప్పుడు అయితే ఇంకా నేను పుల్లట్లే తినేదాన్ని అనమాట, అంత ఇష్టము. పిల్లలు ఇద్దరు కడుపుతో ఉన్నప్పుడు కూడా పుల్లట్లే అంటే ఆ ఎందుకో అది ఆ టేస్ట్ నచ్చేదనమాట. అంటే పుల్ల మజ్జిగ ఉంటుంది కదా, అందులో కొంచెం గోధుమ పిండిని ఇంకొంచెం వరిపిండి సాల్ట్ వేసి దాన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి అట్లేస్తారనమాట. భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. పైన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలు అంత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేస్తే అంత ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి తినడానికి ఆ స్పైసీ ఇవన్నీ చూసి ఉంటుందని భయం వేసి ఇంకా మామూలుగా ఇలా అయితే వేసేస్తారనమాట. పుల్లట్లు రెండు ఆనియన్స్ వేసేసి ఇట్లా వేసేస్తారు, చాలా బాగుంటుంది. ఇందులోకి అయితే మేము ఎప్పుడు పచ్చడి నంచుకుంటాము. పుల్లట్టు అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి మేమైతే స్వీట్గా ఉండాలి కాబట్టి తొక్కుడు పచ్చడి నంచుకుంటాం అనమాట. తొక్కుడు పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ బాగా ఫేవరెట్. కొంచెం మేము తీపి ఎక్కువే వేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. టిఫిన్లు అయిపోతే ఇంకా పిల్లలు అయితే అల్లరి మొదలు.
హాయ్, మేము ఇల్లు కట్టుకున్నాం.
ఏం చేస్తున్నారు? ఎవరు కట్టారు?
నువ్వు
ఇది ఎవరిల్లు?
నా ఇల్లు.
ఇది ఎవరిది?
చెల్లిది.
ఒకసారి ఇల్లు ఓపెన్ చేయండి ఒకసారి.
ఇవ్వండి, చూసారా నా ఇల్లు?
ఇది నీ హౌసా? ఓకే, క్లోజ్ చేసేయి. ఇది నీ హౌసా? క్లోజ్ చేసేయండి. ఇది డోర్సా? బాగున్నాయి. కింద బొంత వేయవలసింది మర్చిపోయాను. ఎక్కండి, వెళ్ళండి లోపలికి వెళ్ళండి.
హాయ్, నువ్వు డోరీయమ్మా.
డోరా మరి
Hello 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 guys. Hello అమ్మా
పొట్టుపిల్ల
నచ్చింది.
ఏంటి ఇదంతా పిచ్చి పిచ్చి ఆటలు? మంచి ఆటలా?
కూర్చో
కూర్చో కూర్చో మరి, అయితే అన్నయ్య పక్కన కూర్చో,
అమ్మో.
పెడతానులే. ఓకేనా?
ఏసీ
డోరా ఇది?
ఏసీ ఏసీ
ఇది ఏసీయా? ఉడికొస్తుందా?
వదిలే వదిలే, ఇదే డోర్, ఇది డోర్.
మరి ఏసీయా? ఏది ఏసీ? ఏది
ఏసీ ఏసీ
అదా?
ఇదే ఇది ఇది వేసేయంట. ఇది పోతాం కూడా.
అది బాత్రూమా?
అక్కడ ఆ మూల బాత్రూమ్.
పోతాము. ఇది
అది అమ్ముతా సరే దిగు ఒకసారి
సో నేను అక్కడ ఇక్కడ వేస్తున్నాను. చేసినప్పుడు ఆగండి.
రా.
ఈ మూల పోతాము.
బాత్రూమ్ ఎలా అంటే దిగు ఒకసారి.
ఏం చేస్తున్నావు?
అమ్మా, ఇవాళ నేను ఇల్లు కట్టుకున్నాము. బాగుంటుంది కదా?
ఏంట్రా అది?
ఇక్కడ బాత్రూమ్. ఓకే
పోయలేదు.
ఇక్కడ
అమ్మా ఇక్కడ నుంచే నేను డోర్ తీసాను. ఇక్కడ కొత్త
స్లోగా స్లోగా తరడాలన్నీ కింద పడిపోతాయి.
ఇది వేసి ఇది వేసి ఇది పోతాం. ఇది నేను ఇది ఇది వేసి ఇది వేసి ఇది
సరే కూర్చోండి.
ఇది సామాన్ పెట్టుకుంటున్నారా?
సామాన్లు పెట్టుకుంటావా? ఎక్కడ?
ఇవాళైతే నేను అద్దరు పోయా కట్టుకున్నా ఇల్లు.
అద్దరిపోయేలా కట్టుకున్నావా ఇల్లు? సరే కూర్చో.
ఇంకా పిల్లలిద్దరూ అయితే అలా ఆడుకుంటున్నారు. తడాలతో ఇల్లులు అవి కట్టమని అడిగారనమాట. సరదాగా అలా ఆడుకుంటున్నారు. మేము కూడా చిన్నప్పుడు ఇలాగే ఆడుకునే వాళ్ళము. మాకు మా మెమరీస్ గుర్తొచ్చాయన్నమాట. మా తమ్ముడు, నేను, మా చెల్లి కూడా మేము ఇలాగే సమ్మర్ హాలిడేస్లో ఇలా పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుతూ ఉండేవాళ్ళం అనమాట. అవన్నీ ఒకసారిగా గుర్తొచ్చాయి వీళ్ళు ఇలా ఆడుతూ ఉంటేను. అయితే మా అమ్మగారు పనసకాయ కోస్తున్నారనమాట. ఫస్ట్ కత్తిపేటకి అయితే ఆయిల్ రాసి అది అలా కోస్తున్నారండి. చూడండి, మీరు కూడా చూడండి. అలా విరిస్తే భలే వస్తుంది. ఇది ఇలా మధ్యకి ఇలాగంటే పువ్వులా వస్తుంది. చాలా బాగుంది. ఇవి ఇదైతే చాలా స్వీట్గా ఉంది. ఇంటి పక్క వాళ్ళు అయితే ఇచ్చారనమాట పనస పండు. అంత స్వీట్ ఉంది. పిల్లలు ఇద్దరు అయితే తిన్నారనమాట. చాలా బాగుంది. చూడండి, దీన్ని ఎలా విరిచేసాక దాన్ని ఒలవాలన్నమాట. నాకు అద నాకు ఒలవమని అప్పు చెప్పారు. నాకు అసలు ఎలా అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది ఒలవడం అదిని.
నా సీట్లు
అలాగా చేయి పట్టు. ఎలా ఉంది? సరిపోయిందా ఉప్పు అదిని?
అమ్మమ్మ, ఉప్పు చనిపోయాడు.
ఉప్పు సరిపోలేటమ్మా.
అయితే పనసపండు హాఫ్ పీస్ కట్ చేశారు కదా, మిగతా హాఫ్ అయితే మళ్ళీ పాడైపోతుంది, ఈగలు వాలేస్తాయని చెప్పేసి ఇంకా దానికి అలా కవర్ అయితే క్లోజ్ చేస్తారు. పిల్లలు అయితే తింటున్నారు చూడండి ఇద్దరును, సూపర్ ఉందని చెప్తున్నారు. ఇన్ని అయ్యాయి అనమాట ఒక హాఫ్ కట్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మొత్తం క్లైమేట్ మారిపోయింది. మా ఇంటి దగ్గర బొబ్బాస్ చెట్టు ఉంది. బొబ్బాస్ పండు అయితే మా అమ్మగారు కోస్తున్నారు, కట్ చేస్తున్నారు. నేను కట్ చేద్దాను కానీ నాకు కత్తిపీటతో సరిగ్గా కట్ చేయడం రాదు. చాకు ఉంటే నాకు ఈజీగా అవుతుంది ఈ పని. కత్తిపీట వల్ల నాకు ఏంటంటే కట్ చేయడం రావట్లేదు. పిల్ల అయితే తినేది ఉండదు కానీ పక్కనే ఉంటుంది.
ఇలా పక్కన ఉండి ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతుందో పిల్లాడు తీసాడు వీడియో అయితే చూడలేదు. వాయిస్ ఏదో చెప్తుంది కానీ వాయిస్ పెట్టడానికి అయితే బాగాలేదనమాట. నెక్స్ట్ అయితే వాడి చేతిలోంచి ఫోన్ నేను తీసుకున్నాను. తీసుకుని గింజలు అవి చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి గింజలు అవి ఇందులోంచి ఇలా తీసి కట్ చేస్తారనమాట. ఈ గింజల్ని కూడా మనము వేసుకుంటే బయట మట్టిలో వేసేస్తే వచ్చేస్తాయి. ఇది అలా వేసింది. ఇదైతే చాలా స్వీట్గా ఉంటుంది బొబ్బాస్ పండు కూడాను బాగుంటుంది. పనస పండుది పెట్టాను చూసారు, అది మార్నింగ్ టెన్ టెన్ థర్టీ ఆ టైంకి కట్ చేశారనమాట. అంటే వంట అవ్వకముందు, అంటే చూసారు కదా పులుసు టేస్ట్ చూడమన్నారు, ఇంకా వంట చేస్తున్నారు. ఇది వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి అనమాట. ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే కట్ చేశారు. ఇంకా పనస పండు అయితే ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా ఇదైతే రేపు ఉంచుదాం అనుకున్నాం ఈ ఫ్రూట్ అయితేను, కానీ ఇదైతే ఉండడానికి అవ్వదనమాట. ఎందుకంటే అప్పటికే సగం పోయింది, ఇది మెత్తగా అయిపోయింది ఇంకా పేస్ట్ కింద. ఇంకా దీన్ని కట్ చేయకపోతే వేస్ట్ అయిపోతుందని ఇంక ఇలా కట్ చేస్తారనమాట పీసెస్ పీసెస్ కింద. ఇదైతే తింటుంది కానీ సగం ముక్క పడేస్తుంది, మొత్తం మెట్ల నిండా పడేసింది అనమాట పీసెస్ అన్నీ కూడా కట్ చేసినవి. ఇది ఫోర్కి ఇచ్చితే తిందునేమో కానీ నేను ఇంకా డైరెక్ట్గా ఇచ్చేసాను కూర్చుని తినమని. అదైతే అందుకు తినలేదు. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video.